హాయ్ హాయ్ అందరికీ. అడగంగా అడగంగా నన్ను షాపింగ్ మాల్కి అయితే తీసుకుపోయారు. షాపింగ్ మాల్ అంటే ఏంటి అనుకుంటారు? మనకు లోకల్ ఉంటాయి కదా మోరు, దానికైతే తీసుకుపోయారు. తీసుకుపోయి నాకేమైనా కొనిస్తారా అంటే వాళ్ళ సామాన్ అంతా తీసుకుంటారు కానీ నన్ను నాకైతే ఏం కొనిత్తలేరు. వాళ్ళకి ఎత్తుకునుడు బద్ధకం అవుతుంది అని ఆయనతో నన్ను ఇలా కూర్చోబెట్టారు, ఇక దింపుతారు. అరే నాకు కొనుక్కునేటి ఏమన్నా వస్తాయా అంటే ఏం వస్తలేవు. సబ్బులు సరుపులు అవి ఇవి చూసుకుంటే చూడమంటారు. నాకైతే ఏం కొనిత్తలేరు. అక్కడ ఆగి సబ్బులు చూడు సరుపులు చూడు అని మా అమ్మ వీడియో తీసుకుంటుంది. ఇక ఇప్పుడిప్పుడే బిస్కెట్ ప్యాకెట్ దగ్గర తీసుకొచ్చి మా డాడీ ఆపిండు మెల్లగా. గీ బిస్కెట్లు నేను ఏడ తింటా, నాకు ఐస్ క్రీములు ఇంకా వేరేగా ఫలుడాను గవ్వ కొనిస్తే నేను తింటానా, గీ బిస్కెట్లు ఎక్కడ పడతాయి, నాకేమద్దు పో అంటే, కాదు నాన్న నీకు జలుబు అయింది బిస్కెట్లే తిను అనేసి మా డాడీ తీసుకుపోయిండు. ఇక నేను తీసుకుంటలేను కదా అనేసి ఫ్రిడ్జ్ కాడికి పోయిండు కానీ అక్కడ ఆపనే ఆపలే. మా డాడీ అయితే మళ్ళీ గవ్వే చిల్లర సామాను కొట్టుకొచ్చారు. ఆ సబ్బులు సరుపులు వాడికే తీసుకొచ్చారు. మళ్ళీ ఏడ పని ఉన్నదా లేదా వీళ్ళకి? నిజంగా చెప్పాలంటే అసలు నీకేం కొనియలేదు. మొత్తం తిప్పిరు తిప్పురు అవగా డేట్స్ అని హనీ అని అవాట హెల్దీ ఫుడ్స్ మాత్రమే తీసుకున్నారు. ఇక నాకు ఇంటికి పోయినాక ఇచ్చేటివి మాత్రమే తీసుకున్నారు. కానీ ఇంకా బిస్కెట్ల కాడ ఒక్క కాడనే ఆపిరు, ఏడ ఆపలే. షాపింగ్ అయితే అయిపోయింది. చూడురు ఇక మా డాడీ బండి కాడ తీసుకుపోతాడు ఆ సామాన్ అంతా సంచులు వేసుకుందామని. ఇక ఆయనతో నన్ను కూడా సంచులు వేసుకొని తీసుకుపోతారో బండి మీద తీసుకుపోతారో ఏమో నాకు అర్థమవుతలేదు. ఇక ఇక నాకైతే మస్తు కోపం వస్తుంది. నన్ను ఇళ్ళకెళ్ళి దించుతారా లేదా అనేసి అని అడిగితే ఆ సామాన్ వేసుకున్నాకనే దించుతాం అనేసి అని అంటారు.